GV mall Ashadham KG sale. సౌందర్యం కేజీలలో, సంబరం టన్నుల్లో. కేజీలో సూరత్ చీరలు, కేజీ చీరలు 150 రూపాయల నుండి ప్రత్యేక కౌంటర్లలో. కేజీ సేల్ మహిళలకు crazy sale. Fancy, high fancy పట్టు సారీస్ సరికొత్త స్టాకుపై margin free sale. Ladies wear, kids, boys and girls వస్త్రాలపై 1+1, 1+2 offers. Men's wear pi 1+1, 1+2 and more combo offers. Suitings and shirtings, handlooms pi special discounts. GV mall, Vijay Vihar centre, RR Pet, Eluru.
చిన్న మెసేజ్ లాగా అంతే కదా. ప్రియమైన mtv వీక్షకులకు క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు. ఈరోజు ప్రపంచమంతా చాలా ఘనంగా క్రిస్మస్ పండుగను జరుపుకుంటూ ఉన్నది. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి క్రైస్తవులు మాత్రమే కాకుండా సకల ప్రజలు ఆనందంగా సంతోషంగా జరుపుకునేటటువంటి పండుగ క్రిస్మస్ పండుగ అని మనం చెప్పవచ్చు. ఈ సందర్భంలో యేసుక్రీస్తును, ఆయన పుట్టుకను గురించి క్రీస్తు పూర్వం 7వ శతాబ్దానికి చెందినటువంటి యెషయా ప్రవక్త పలికినటువంటి అనేకమైనటువంటి ప్రవచనాలలో ఒక ప్రవచనాన్ని చదివి వినిపిస్తాను. యెషయా గ్రంథము 9వ అధ్యాయం 6 నుంచి 7వ వచనం వరకు. ఏలయన మనకొక శిశువు జన్మించెను, మనమొక కుమారుని బడసితిమి, అతడు రాజ్యభారము వహించును. ఆశ్చర్యకరుడు, సలహాదారుడు, బలాఢ్యుడైన దేవుడు, శాశ్వతుడైన జనకుడు, శాంతికరుడైన రాజు అని అతనికి పేరిడుదురు. అతని రాజ్యాధికారము విస్తరిల్లును, అతని రాజ్యమున సదా శాంతి నెలకొనును. అతడు దావీదు సింహాసనమును అధిష్ఠించి నీతి న్యాయములతో అధికారము నెరపుచు నేటి నుండి కలకాలము వరకును పరిపాలన చేయును. సైన్యములకు అధిపతి అయిన ప్రభువు ఈ కార్యమును నెరవేర్చుటకు కృతనిశ్చయుడయ్యెను.
ఈ ప్రవచనం యేసుక్రీస్తు గురించి యెషయా ప్రవక్త క్రీస్తు పుట్టడానికి 700 సంవత్సరాల ముందు చెప్పాడు. అంటే పుట్టబోయేటటువంటి శిశువు యొక్క ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు ఏమిటి అంటే, ఇతడు మన కొరకు జన్మించాడు. ప్రతి ఇంట శిశువు జన్మించవచ్చు, ఆ కుటుంబానికి మాత్రమే ఆ శిశువు జన్మ. కానీ ఇక్కడ జన్మించబోయేటటువంటి వాడు రక్షకుడు కాబట్టి, ఆయన లోకరక్షకుడు కాబట్టి ఆయన మనందరి కొరకు జన్మించాడు. అలాగే ఈరోజు ఆ లోక రక్షకుని జననం ద్వారా మనం ఒక కుమారుని కలిగి ఉన్నాము, కుమారుని పొందాము. ఈ కుమారుడు ఎవరయ్యా అంటే ఆశ్చర్యకరుడు. ఆశ్చర్యకరుడు అనేటటువంటి మాటకు అర్థం ఏమిటి అంటే అచ్చెరువు చెందేటటువంటి కార్యాలను చేసేటటువంటి వాడు, మహత్తరమైనటువంటి కార్యాలను, ముఖ్యంగా అద్భుతాలను చేసేటటువంటి వాడు ఈ కుమారుడు. యేసుక్రీస్తు విషయంలో మనం అదే చూస్తూ ఉన్నాం. ఆయన అనేకమైనటువంటి అద్భుతాలని ఈ లోకంలో ఉండగా చేశాడు. గ్రుడ్డివారికి చూపునిచ్చాడు, కుంటివారికి నడకనిచ్చాడు, పక్షవాత రోగులకు స్వస్థతనిచ్చాడు. ఇంకా అనేకమైన రోగాలతో బాధపడేటటువంటి వారి కొరకు ఆయన తన జీవితాన్ని దారబోసి శిలువ మీద మనందరి కొరకు మరణించి ఒక గొప్ప అద్భుతం తన పునరుత్థానం ద్వారా ఈ లోకానికి ఆయన అందించాడు. అందుకని ఆయన్ని ఆశ్చర్యకరుడు అని పిలుస్తారు అని యెషయా ప్రవక్త ఆయన పుట్టడానికి 700 సంవత్సరాలకు పూర్వమే చెబుతున్నాడు. ఆయన ఒక గొప్ప సలహాదారుడు. సలహాదారుడు అంటే సలహాలు ఇచ్చేటటువంటి వాడు మాత్రమే కాదు, మనిషిని సన్మార్గంలో నడిపించేటటువంటి వాడు, మంచి దారిని చూపించేటటువంటి వాడు. యేసుక్రీస్తు కూడా ఈ లోక రక్షకుడిగా ఈ లోకంలో జన్మించి మానవాళికి మార్గాన్ని చూపించాడు. సరి అయినటువంటి మార్గంలో ప్రయాణం చేసేటటువంటి విధానాన్ని, దేవుని దగ్గరకు మనల్ని చేర్చేటటువంటి మార్గాన్ని ఆయన చూపించడం ద్వారా ఆయన్ని సలహాదారుడు అని పిలుస్తారంటాడు. అతడు బలాఢ్యుడైన దేవుడు. పుట్టబోయేటటువంటి వాడు, ఈ పుట్టిన శిశువు దైవ కుమారుడు కాబట్టి, దేవుడు సర్వశక్తిమంతుడు కాబట్టి ఇతడు కూడా బలాఢ్యుడైనటువంటి వాడు. బలమైనటువంటి వాడు దేనికి పనికొస్తాడు అంటే బలహీనులకు అండగా ఉండటానికి, తన బలాన్ని ఉపయోగించి స్వార్థంతో ఇతరులను పడదోసేటటువంటి వ్యక్తిగా కాకుండా తన బలాన్ని ఉపయోగించి బలహీనులైనటువంటి మానవ జాతికి అండగా ఉండటానికి, తన బలంతో మనకి రక్షణ కల్పించడానికి ఈ శిశువుని మనం పొందాము, లేదా ఈ శిశువు మన కొరకు జన్మించాడు అని. అలాగే ఇతడు శాశ్వతమైన జనకుడు, ఒక తండ్రిలాగా ప్రజలను హక్కును చేర్చుకునేటటువంటి జనకుడు అని ఇతని గురించి యెషయా ప్రవక్త ప్రవచిస్తూ ఉన్నాడు. తండ్రి బిడ్డలను ఏ విధంగా అయితే హక్కును చేర్చుకొని అన్ని ఆపదల నుండి కాపాడుతూ, బిడ్డలను పోషిస్తూ, వారి బాగోగులు చూస్తూ వారిని ఏ విధంగా అయితే పెంచుతాడో, ఈ పుట్టినటువంటి శిశువు కూడా ఈనాడు మన కొరకు ఒక జనకుడిగా, ఒక తండ్రిగా ఉన్నాడు. చివరిగా ఆయన అంటూ ఉన్నాడు, అతడు శాంతికరుడైన రాజు. ఒక రాజు రాజ్యపాలన చేస్తూ ఉన్నప్పుడు అతడి ప్రధానమైనటువంటి కర్తవ్యం ఏంటంటే రాజ్యాన్ని శత్రువుల బారి నుండి కాపాడాలి. ఒక బలహీనుడైనటువంటి రాజు గనక రాజ్యపాలన చేస్తే చుట్టుప్రక్కల ఉన్నటువంటి బలవంతులైనటువంటి రాజులు దండయాత్ర చేసి అతన్ని ఓడిస్తారు. కానీ ఆ రాజు బలవంతుడైతే ఆ రాజు తన రాజ్యాన్ని శత్రువుల నుండి, అన్ని ఆపదల నుండి కాపాడి ఆ రాజ్యంలో శాంతి సమాధానం ఎల్లప్పుడూ కూడా ఉండేలాగా చేయగలుగుతారు. అందుచేత అతనిని శాంతికరుడైన రాజు అని యెషయా ప్రవక్త ప్రవచిస్తూ ఉన్నాడు. ఈ ప్రవచనాల ప్రకారంగా యేసుక్రీస్తు పుట్టిన తరువాత ఈ పనులన్నీ కూడా ఆయన చేశాడు. తద్వారా ఏ ప్రవచనమైతే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు గురించి చెప్పబడిందో ఆ ప్రవచనం ఆయనలో నెరవేరింది. చివరిగా యెషయా ప్రవక్త అంటాడు, ఈయన దావీదు సింహాసనాన్ని అధిష్ఠించేటటువంటి రాజు. ఎందుకంటే దేవుడు సమూయేలు ప్రవక్త 2వ గ్రంథం 7వ అధ్యాయం 16వ వచనంలో దావీదుకిచ్చినటువంటి వాగ్దానాన్ని అనుసరించి ఈ దావీదు సింహాసనం శాశ్వతంగా కలకాలము ఉండాలి అంటే దేవుడే మానవుడై ఈ సింహాసనాన్ని అధిష్ఠించాలి గనుక ఈ పుట్టినటువంటి శిశువు ఒక శాంతికరుడైనటువంటి రాజుగా దావీదు వంశంలో జన్మించి దావీదు సింహాసనాన్ని అతడు అధిష్ఠిస్తాడు. ఈ సింహాసనం మీద కలకాలము ఆయన పరిపాలన చేస్తాడు. దూత అయినటువంటి గాబ్రియేలు కన్య అయినటువంటి మరియమ్మకు చెప్పినటువంటి దివ్య సందేశంలో ఇవే మాటలు మనం వింటూ ఉన్నాం.
ప్రభువు దేవుడు తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును, ఆయన సర్వదా యాకోబు వంశీయులను పరిపాలించును, ఆయన రాజ్యమునకు అంతమే ఉండదు. ఇది వాస్తవం. కనుక ఈనాడు ఈ బాలుడైనటువంటి దేవుడు మన మధ్యలో జన్మించి మన కోసం జీవించి శాశ్వతమైనటువంటి రాజ్య పరిపాలన చేస్తూ మనందరికీ శాంతిని సమాధానాన్ని దయచేస్తూ మనలను అన్ని ఆపదల నుండి, సర్వ దురవస్థల నుండి, మరి ముఖ్యంగా మన పాపాల నుండి, మరణం నుండి రక్షిస్తాడు. ఇతడు రక్షకుడు, లోక రక్షకుడు. అందుచేతనే ఈ క్రిస్మస్ పండుగ కేవలం క్రైస్తవులకు మాత్రమే కాక ఈ లోక ప్రజలందరకు సంబంధించినటువంటిది. అందుకే దూతల నాడు పాడుతూ ఉన్నారు, సర్వోన్నత స్థలములలో దేవునికి మహిమ, ఆయన ప్రేమ పాత్రలకు సమాధానము. ప్రతి ఒక్కరికి ఎవరైతే దేవుణ్ణి నమ్ముతారో వారందరూ కూడా దేవుని యొక్క ఆశీర్వాదాలతో నింపబడతారు, సకల ఆపదల నుండి కాపాడబడతారు, పాపముల నుండి విముక్తి పొందుతారు, మరణాన్ని కూడా వాళ్ళు జయించగలుగుతారు. కనుక ఈరోజు ఈ క్రిస్మస్ పండుగ జరుపుకునేటటువంటి క్రైస్తవులకు మాత్రమే కాకుండా సకల ప్రజలకు క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు అందజేస్తూ ఉన్నాను. ఆ దేవాది దేవుడు మిమ్మల్ని అందరినీ సకల ఆపదల నుండి, సకల అపాయాల నుండి కాపాడి మీ మనసులకు, మీ కుటుంబాలకు శాంతిని, సమాధానాన్ని దయచేయాలని ప్రార్థిస్తున్నాను. మరొకసారి mtv ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు, అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా అందిస్తూ ఉన్నాను.
పశ్చిమ గోదావరి జిల్లా సుజుకి కంపెనీ టూ వీలర్ అధికృత డీలర్ గా దిగ్విజయంగా నడుస్తున్న సంస్థ మా శ్రీకృష్ణ సుజుకి. అంతేకాక మా హోటల్ ఎన్ మరియు ఎన్ స్క్వేర్లలో మల్టీ క్రూజ్ రెస్టారెంట్స్, లగ్జరీ రూమ్లు, ఫంక్షన్ హాల్స్, విశాలమైన పార్కింగ్ మొదలగు అత్యాధునిక సదుపాయాలతో మీ అందరి అభిమానాన్ని చూరగొన్న మా ట్విన్ హోటల్స్. మా వ్యాపార సంస్థలను మమ్మల్ని ఆదరిస్తున్న మా కస్టమర్ దేవుళ్లకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ Nara Seshu, director, Srikrishna group of companies.